రాజ్యాంగంపై మనువాదుల దాడిని ప్రతిఘటించడమే అంబేద్కర్ కి అర్పించిన నిజమైన నివాళి అని సిఐటియు ఆర్జీవన్ అధ్యక్ష కార్యదర్శులు ఆరెపల్లి రాజమౌళి, మొండె శ్రీనివాస్ అన్నారు. రాజ్యాంగ పరిరక్షణకై పోరాడుదామని సోమవారం C I T U R G one branch committee ఆధ్వర్యంలో గోదావరిఖని శ్రామిక భవన్ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా అంబేద్కర్ ఫోటోకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆరెపల్లి రాజమౌళి, మొండి శ్రీనివాస్ మాట్లాడుతూ కార్మిక హక్కులపై దాడి, రాజ్యాంగంపై దాడి చేయడమే ప్రభుత్వాలు పనిగా పెట్టుకున్నాయని, రాజ్యాంగంపై మనువాదులు దాడిని ప్రతిఘటించడమే అంబేద్కర్కి అర్పించే నిజమైన నివాళి అని అన్నారు. భవిష్యత్తులో రాజ్యాంగ పరిరక్షణ పోరాటం అందరూ భాగస్వాములు కావాలని కోరారు.
గారికి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పూలే గారి ఆశయ సాధనలో ఎలా అయితే ముందుకు వేయండో అతని యొక్క ఆలోచన విధానాన్ని తీసుకొని అతని జయంతి కూడా పదకొండో తారీఖు నాడు జరిగింది. ఈరోజు అంబేద్కర్ గారి జయంతి. అంబేద్కర్ గారు పూలే గారి ఆశయాలకు అనుగుణంగా ఈ భారత రాజ్యాంగాన్ని నిర్మించిండు. ఈ భారత రాజ్యాంగాన్ని నిర్మించిన దాన్ని ఈరోజు పాలకులుగా ఉన్న అటు కేంద్ర ప్రభుత్వం దాన్ని మార్చాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంది. అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాల కోసమే కాదు, పేద ప్రజల అభ్యున్నతి కోసం అలాగే కార్మిక వర్గ హక్కుల కోసం నిరంతరం శ్రమించిండు. ఆ రాజ్యాంగంలో అనేక హక్కులు, రిజర్వేషన్లు తదితర అనేక అంశాల మీద ఈరోజు రాజ్యాంగంలో పొందుపరిచిండు. దాన్నే ఈరోజు మనువాద సిద్ధాంతంతో ముందుకు తీసుకొస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడినప్పుడే, అటు కార్మికులు కానీ ఇటు ప్రజలు కానీ పోరాడినప్పుడే నిజమైన రాజ్యాంగాన్ని, నిజమైన స్వతంత్ర హక్కులను అలాగే రిజర్వేషన్లను పొందగలుగుతాం.
అందరినీ ఐక్యం చేసి ఐక్య పోరాటాలను కూడా చేస్తూ బడుగు బలహీన వర్గాలకు, కార్మిక వర్గానికి కూడా ఎనలేని సేవలు చేయడం జరుగుతూ ఉంది, జరిగింది. ఈ రోజున ఆయన రాజ్యాంగంలో పొందుపరిచిన అనేక మార్గాలనే అందరూ మార్గంలో పో పోవుకుంటూ అనేక రిజర్వేషన్లు, అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్ళ అత్యున్నతికి, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఆయన మార్గాన్ని చూపడం జరిగింది. కాబట్టి ఈ రోజున వారిని స్మరించుకోవడం అనేది చాలా గొప్ప విషయము.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి మేదరి సారయ్య, ఆర్జీవన్ బ్రాంచ్ ఉపాధ్యక్షులు ఆసరి మహేష్, సిహెచ్ వేణుగోపాల్ రెడ్డి, శంకరయ్య, సమ్మయ్య, శశికిరణ్ తదితరులు పాల్గొన్నారు.